బా, కితనే సుందర్, కితనే ప్యారా లగ్తా హై. బా, ఏమున్నావు సార్ నువ్వు నిజంగా. కోట్ల రూపాయలు ఉంటే కుబేరుడు గింత సుందరంగా ఉంటాడు మాకు తెలియదు. ఈ దేశాన్ని దోసినాక గింత అందంగా లేకపోతే ఎట్లా? ఆ డ్రెస్సు, ఆ స్టైలు, బా, ఏ దేశ్ కా నేత హై, ప్రధాని హై, కుంభకోణాల నేత హై తుమ్ అన్నట్టు ఉంది. ఏం దోశ, అన్ని కంపెనీలు మొత్తం లూటి చేసి ఒక్కనికి కూడా సోయలేదు. అంటే దేశభక్తి ఉంటే కదా, వీళ్ళకి దేశభక్తి ఉన్నా, ఈయన అసలైన దేశభక్తుడు దేశానికి ఉన్న సమస్యలు మొత్తం లూటి చేసిండు. మనకు దేశభక్తి లేదు, మనకేముంది, జై శ్రీరాము, భారత్ మాతకి జై అన్నందుకు మనం వాలిపోతాం. అసలు ఆ క్షణము దాటి పక్కకు కూడా ఆలోచించాం మనం. ఇప్పుడు మీరు చాలా మంది నన్ను ఏమనుకుంటారంటే, వీనికి ఎంత పొగరు రా, ఇట్లా తిడతాడు వీడు. నా మీద కసిగమ్మత్తలే తప్ప ఈ దేశంలో ఉన్న 140 కోట్లు మొత్తం ముంచుతున్నాడు ఈయన, ఈయన గురించి తెలియదు సన్నాసులకు. అది పెద్ద పరిశాన్ వచ్చింది. 140 కోట్ల మందిని ముంచేటువంటి నరేంద్ర మోడీని పట్టుకోకుండా నన్ను తిడుతున్నా, నన్ను ఎందుకు అనుకుంటారు మీరు? నాకు అర్థం కాలేదు. ఇది అర్థం కాని ప్రశ్న. ఇక మన మోదీ గ్యారంటీ అంటే అబ్బా, సిగ్గుతో తలదించుకుంటాం మేము. గ్యారంటీగా పూర్తి అయ్యే గ్యారంటీ ఏంది? గ్యారంటీగా పూర్తి అయ్యే గ్యారంటీ మేము నమ్మాలి మరి. గ్యారంటీగా నేను చెప్తున్నా, గ్యారంటీగా దేశాన్ని ఖతం చేసి అందరిని చంపేస్తాడు ఈయన. అంతా అప్రపాలై చంపేస్తాడు, ఇది పక్కా. ఇది మన మోదీ గ్యారంటీ అంట. తెలంగాణ విమోచన దినోత్సవం అధికారికంగా జరుపుతున్నప్పుడు, అదే జరుపుతామన్నాడు, జరిపించిండు. ఇక చూడ ఏం ఘనకార్యం చేసిండా, అధికారికంగా జరిపించిండంటే ఇక ప్రజల కడుపు నిన్నట్టే. ఇంకోటి ఏం చేసిరా, తెలంగాణ మహనీయులకు గౌరవం ఇస్తామన్నాడు. పివి నరసింహారావును భారతరత్నకు సత్కరించిండు. వారవ్వా, ఇది కూడా చేసిండా? పివి రత్నకు భారతరత్న ఇస్తే ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందా? పివి నరసింహ ఒక ప్రధానమంత్రి సుధా ఎవరికన్నా, ప్రధానమంత్రి పోస్ట్ ఎవరికని మరి కాంగ్రెస్ ప్రధానమంత్రి చేసింది ఆయన. కాంగ్రెస్ ప్రధానమంత్రి చేసింది అంటున్నా, నువ్వు చేస్తావా? ఇక్కడ ఏం చేసిందంట, రవాణా సౌకర్యం మెరుగుపరుస్తాం అన్నాడు. 2500 కిలోమీటర్ల మేర జాతీయ రహదారులు విస్తరించిండు. ఇక 2500 కిలోమీటర్లకు ఎన్ని టోల్ గేట్లు పెట్టినా చెప్పు? రవాణా ఆ రోడ్లకి ఎంత అయిన ఖర్చు ఎంత, నువ్వు గుంజుతున్న పైసలేని, అది కూడా దోపిడే. నేను ఏమంటే నువ్వు రోడ్లు చేసినావు, టోల్ గేట్లు ఒక 100 కిలోమీటర్లకు 5 పెట్టిండు, అంటే 20 కిలోమీటర్లకు ఒకటి పెట్టినట. 100 కిలోమీటర్లకు 5 టోల్ గేట్ పెట్టిండు, పాడు చేసిండు. అంటే మినిమం 3 100 కిలోమీటర్లకు టోల్ గేట్లు పెట్టాలి, వసూలు చేయాలి. పోతుంటే 300, వస్తుంటే 300, 600. ఒక్క కారు 600 అంటే ఎన్ని కార్లు పోతాయి, ఎన్ని మింగుతున్నాడు ఈయన? అందులో డీజిల్ ఎంత, పెట్రోల్ ఎంత, టోల్ గేట్ ఛార్జ్ ఎంత, మా తిండి ఎంత, మా ఛాయ్ ఎంత, మా బతికెంత? ఉన్న కాడికి సంపాదించిన పైసలన్నీ నీ అరిసెలానే కొడుతున్నాము.
రైల్వేలను ఆధునీకరణ చేస్తాడు. ఇక్కడ 4 వందే భారత్ రైళ్లు ఇచ్చిండు, 40 స్టేషన్లను అభివృద్ధి చేసిండు. అబ్బా ఏం వేసిండా, ఎంత ఛార్జ్ పెంచిండు చెప్పలేదు. రైల్వేలు ఈయన వచ్చినాకనే చేసిండా, ఇంతకు మొదలు ఉన్నాయా? రైల్వేలను నరేంద్ర మోడీ కనిపెట్టారని చెప్పుర్రు. కానీ ఇట్లా చేసిరు. కానీ రైల్వే అనేది భారతదేశ అభివృద్ధిలో గింత, ఈ మొత్తం మార్కర్ ఉంది అందులో గింత, ఇంత కూడా కాదు, గింత గింత మందం అది. దాన్ని ఏమి చేయలేదు ఈ దేశంలో, ఏం చేయలేదు కాబట్టి రైల్వేలను చూపించుకోండి. ఆయన ఏమి చేయలే కదా. ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పండి, ఇలా మొత్తము ఇలా జన్మలో చేసినటువంటి దేశానికి చేసిన అభివృద్ధి మొత్తం ఏందే ఉంటుంది కదా. ఇది చేసింది కదా చెప్తారు. ఇంట్లో చేసింది రూపాయి ఖర్చు అయింది ఏదో చూపి మనం. తెలంగాణ విమోచన దినం అధికారికంగా ఎంత ఖర్చు అయింది దీనికి? ప్రజల సొమ్ము ఎంత ఖర్చు అయింది? వస్తుంది ఇది కూడా నెట్. అంటే గౌరవిస్తామంటే అది గౌరవించాల్సిందే, అది ఓకే. ఇక తెలంగాణ మహనీయులకు గౌరవం ఇస్తా అన్నం ఇచ్చింది, దీనికి ఎంత ఖర్చు అయింది? రవాణా సౌకర్యాలు మెరుగుపరచామన్నాడు. ఇక నీ ఖర్చు అయిందేమో కానీ మా పని అయితే అయిపోతున్నది ఇక. దీంతో రైల్వేలను చేస్తాను, ఇది కూడా మమ్మల్ని లూటు చేసేది. ఇవన్నీ ఇవే ఈయన చేసినాయి. ఇవి చేసి దాన్ని కొండంత చెప్పుకోవడమే ఈయన పని. బబ్బబ్బబ్బా 40 స్టేషన్లు అభివృద్ధి చేసిన అని చెప్తా ఉన్నాడు. మరి కాంగ్రెస్ చెప్పిందా ఎప్పుడన్నా? ఈ దేశం నలుమూలల చేసింది కానీ ఇట్లా ధరలు పెంచలే, ఇట్లా చేసుకోలే. ఏందో ఏమో ఇది అర్థం కాదు నాకు. ఇలా జోలి ఏమైనా నెట్ ప్రాబ్లం ఇంకేముందా? ఇలా పాంప్లెట్ విశ్లేషణ చేయాలి మనం, వేరే అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు చెప్పుకుంటారు కదా గొప్పగా, 40 స్టేషన్లు ఇది దోపిడీకి 1600 అట టికెట్, ఆ మినిమం అడ్డగోలే ధరలు పెంచారు. ప్రతి ఒక్కరికి కోవిడ్ టీకాలు ఇస్తామన్నాడు, అందరికీ అందించిండు. కోవిషీల్డ్ గురించి చెప్ప, మనమేమో కోవిషీల్డ్ వేసుకోమని ఈయన వేసుకున్నాడు, ఈయన ఏదో వేసుకున్నాడు కదా, టీకాలు రెండు ఉంటాయి, ఏంటి కోవిషీల్డ్ ఇంకోటి ఏమైనా టీకా అంటే చెప్పు. ఆయన ఒకటి వేసుకున్నాడు, మనకు ఒకటి వేయించి మంత్రులు చంపుతున్నాడు. కోవాక్సిన్ ఏమో ఈయన వేసుకున్నాడు, కోవిషీల్డ్ మనకి వేయించిండు ఈ నరేంద్ర మోడీ. మరి మంత్రుల గిట్ట చంపుదామని వచ్చినా మరి టీకాల గురించి చెప్పి అందరికి వేయించినట్ట. పసుపు రైతులకు కళ సాకారం చేస్తామన్నాడు, పసుపు బోర్డు ఇచ్చినట్టు. ఏడిచిండు పసుపు బోర్డు? పసుపు బోర్డు ఏడిచిండు అబ్బా. సమ్మక్క సారక్క గిరిజన విషయాల ఏర్పాటు చేస్తామన్నట్టు చేసిండట. అది రాలే, రిబ్బన్ కట్ చేసి అది చేస్తారో చేయరో కూడా తెలియదు, ఏది చేయలే. ఇంట్లో ఎరువులను అందుబాటులోకి తీసుకొస్తామన్నాడు. 6,400 కోట్లతో రామగుండం ఎరువుల కర్మాగారం పునరుద్ధరించిండు. ఇచ్చిండు. అది అయి ప్రజలకు వచ్చినాడు చూద్దాం. నేను ఏం చెప్తున్నానంటే చాలా కథ. మరోసారి మన మోదీ సర్కారు 13 మే 13 రోజున కమలం పువ్వుకు నేను చెప్తున్నా మోడీ ఇంటికి మళ్ళా మోడీ అనేతోటి రాజకీయాలు కనవాడిగా. ఎందుకంటే ఇది ప్రజలకు తెలిసిపోయింది, నిరుద్యోగులు చాలా ఇబ్బందులలో ఉన్నారు, దేశం చీకలతో అలమటిస్తూ ఉన్నది, ప్రాబ్లంలు ఉన్నది.